పండగలు, ఉత్సవాలు వచ్చాయంటే రాజకీయ నాయకుల హంగామా అంతా ఇంతా కాదు. సర్వం తామై వ్యవహరిస్తారు. పనిలో పనిగా తమను తాము ప్రచారం చేసుకోవడానికి ఫ్లెక్సీలు, బ్యానర్లు అంటూ welcome బోర్డులతో హడావిడి చేస్తుంటారు. ఉజ్జయిని మహంకాళి బోనాల ఉత్సవాలను క్యాష్ చేసుకునేందుకు తహతహలాడుతున్నారు స్థానిక నేతలు. అందుకే ఆ ప్రాంతంలో ఎక్కడ చూసినా రాజకీయ నాయకుల ఫ్లెక్సీలే దర్శనమిస్తున్నాయి. అసలే చిన్న చిన్న రోడ్లు, దానికి తోడు అత్యుత్సాహంతో రాజకీయ నాయకులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు, హోర్డింగ్లు మరింత ఇబ్బందిని తెచ్చిపెడుతున్నాయి.
బోనాల జాతరకు సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయం ముస్తాబైంది. ఈ ఆదివారం నుంచి వేడుకలు ప్రారంభం కానున్నాయి. నగర నలుమూల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారు. దీంతో వేడుకలు జరిగే 3-4 రోజుల పాటు ఉజ్జయిని మహంకాళి ఆలయ పరిసర ప్రాంతాలు దాదాపు 3-4 కిలోమీటర్ల మేర రద్దీగా మారుతుంది. సాధారణంగానే రద్దీతో ఇబ్బంది పడే భక్తులకు మరో కొత్త సమస్య వచ్చింది. రాజకీయ పార్టీల ఫ్లెక్సీలతో ఆలయ పరిసరాల ప్రాంతాలని రంగులమయంగా మారిపోయాయి. భక్తులకు welcome చెబుతూ ఏర్పాటు చేసిన పొలిటికల్ లీడర్ల ఫ్లెక్సీలతో జనాలకు తిప్పలు తప్పడం లేదు. ఉత్సవం ఏదైనా జనాల్లో దృష్టిని ఆకర్షించే ప్రయత్నం చేస్తారు రాజకీయ నాయకులు. స్వాగత తోరణాలు, శుభాకాంక్షలు తెలుపుతూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తుంటారు. ఇప్పుడు సికింద్రాబాద్ మహంకాళి బోనాల కోసం వచ్చే భక్తుల దృష్టిలో పడేందుకు నాయకులు నానా తంటాలు పడుతున్నారు. వారిని ఆకర్షించేందుకు అధికార ప్రతిపక్ష పార్టీలకు చెందిన నాయకులు భక్తులకు స్వాగతం పలుకుతూ పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. రోడ్డు పక్కన, రోడ్డుకు అడ్డంగా ఎక్కడ ఖాళీ ప్లేస్ కనిపిస్తే అక్కడ అభిమాన నాయకుల ఫోటోలతో పోటాపోటీగా ఫ్లెక్సీలు వెలిశాయి. ఉజ్జయిని మహంకాళి ఆలయ పరిసర ప్రాంతాల్లో ఇప్పుడు ఎక్కడ చూసినా అవే దర్శనమిస్తున్నాయి. ఎక్కడ పడితే అక్కడ ఇలా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడంతో అమ్మవారి దర్శనం కోసం వచ్చే భక్తులు ఇబ్బందులు తప్పడం లేదు. కొన్ని చోట్ల ఈ ఫ్లెక్సీల వల్ల ట్రాఫిక్ జామ్ కూడా అవుతుంది. రహదారిపై స్వాగత తోరణంలా ఏర్పాటు చేసే బ్యానర్లతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. అసలే నగర రోడ్లు ఇరుకిరికివి, వాటిలోనూ ఇప్పుడు ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడంతో మరింత కష్టాలు పడాల్సి వస్తుంది. నగరంలో ఫ్లెక్సీలు కట్టడం నిషేధం ఉన్నా ఏ పార్టీ వారు పట్టించుకోవడం లేదు.
నగరంలోని సికింద్రాబాద్ శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల సందర్భంగా మాత్రం సికింద్రాబాద్లో సందడి మొదలైందనే చెప్పాలి. అయితే ఈ ఆదివారం 21 తారీఖున మాత్రం సికింద్రాబాద్లో ఎంతో ఘనంగా బోనాలు నిర్వహిస్తూ ఉంటారు. అయితే బోనాలకి, సికింద్రాబాద్లో జరిగే బోనాలకి మాత్రం ఎంతో మంది వివిధ రాష్ట్రాల నుంచి కానీ పలు జిల్లాల నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు. అయితే ఎక్కువ భారీగా రద్దీ ఉండడంతో మాత్రం ఇక్కడ వచ్చే భక్తులకి ఇబ్బంది కలుగుతుందనే చెప్పాలి. అయితే ఒకవైపు భక్తులకి ఇబ్బంది కలుగుతుంటుంది, మరోవైపు ట్రాఫిక్ సమస్య. అయితే అదే భక్తులకి మాత్రం ఇప్పుడు కొత్తగా ఇంకో సమస్య వచ్చిందనే చెప్పాలి. అయితే రాజకీయ నాయకులు మాత్రం ఈ బోనాల దగ్గర మాత్రం ఇష్టారాజ్యంగా ఫ్లెక్సీలు వేస్తున్నారని చెప్పి, అయితే పోటాపోటీగా అధికార పార్టీ రాజకీయ నాయకులు కానీ ప్రతిపక్ష పార్టీ నాయకులు కానీ ఈ రెండు పార్టీలకి సంబంధించిన నాయకుల ఫ్లెక్సీలు మాత్రం మనకి ఇక్కడ సికింద్రాబాద్కి అడుగు పెట్టగానే చాలు పార్టీ నాయకుల ఫ్లెక్సీలే welcome చెప్తూ ఉంటాయి. రాజకీయ నాయకులు అయితే భక్తుల పైన దృష్టి పెట్టకుండా మాత్రం ఈ ఫ్లెక్సీల పైన దృష్టి పెట్టొచ్చు అని చెప్పాలి. ఒక సైడ్ చూసుకుంటే మాత్రము ట్రాఫిక్ సమస్య కూడా విపరీతంగా ఉంటుంది. ఈ ట్రాఫిక్ సమస్యతో మెయిన్ రోడ్ పైన అవుట్లెట్ ఈ ట్రాఫిక్ సమస్యతో మెయిన్ రోడ్ పైన మాత్రము మెయిన్ రోడ్ పైన పెద్ద పెద్ద కట్అవుట్స్ పెట్టినారు. అయితే గల్లీ గల్లీన స్తంభం స్తంభంకి మాత్రం చిన్న చిన్న ఫ్లెక్సీలు కనిపిస్తూ ఉంటాయి. అసలే ఇది వర్షాకాలం, ఈ వర్షాకాలంలో ఎప్పుడు గాలి దుమారం వస్తుందో తెలియదు, ఎప్పుడు వర్షం ఎక్కువగా పడుతుందో కూడా తెలియని పరిస్థితి ఉంది. అంటే ఈ వర్షాలకి గాలి దుమారంతో మాత్రం వచ్చే భక్తులకి ఇబ్బందిగా ఉన్నా కానీ ఈ ఫ్లెక్సీలతో కూడా మరో ఇబ్బంది అనే చెప్పాలి. అంటే ఈ వర్షాలకి ఎదురుగాలులతో మాత్రం సడన్ గా ఎక్కువ వర్షం పడితే మాత్రం ఈ ఫ్లెక్సీలు ఏ భక్తుల పైన పడతాయో కూడా మనం చెప్పలేని పరిస్థితిలోనే. అయితే బోనాల పండుగ పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తూ ఉంటారు. ముందు అమ్మవారి దర్శనం కంటే అయ్యవారిల దర్శనమే చేసుకున్న దుస్థితి మాత్రం ప్రజెంట్ మనకు సికింద్రాబాద్ శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయం దగ్గర మాత్రం కనిపిస్తూనే ఉంది. అయితే అమ్మవారి ఆలయం దగ్గర కూడా చూసుకున్నట్టయితే మనకు ఆలయము సమీపంలో కూడా మనకు అమ్మవారికి సంబంధించిన బ్యానర్ల ఒకటి కూడా మనకు కనిపించదు. అమ్మవార్ల కంటే ఎక్కువ ఇక్కడ మాత్రము రాజకీయ నాయకుల బ్యానర్లే మనకు దర్శనమిస్తున్నాయి. కెమెరామెన్ నరేష్తో సుప్రియ, hmtv, Hyderabad.
బోనాల పండుగకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తుంటారు. ముందు అమ్మవారి దర్శనం కంటే పొలిటికల్ అయ్యవార్ల దర్శనం చేసుకోవాల్సి వస్తుందంటున్నారు భక్తులు. ప్రస్తుతం వర్షాకాలం, వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు గాలులకు ఫ్లెక్సీలు పట్టు తప్పి మీద పడితే పరిస్థితి ఏంటని భక్తులు ప్రశ్నిస్తున్నారు. భక్తిభావంతో అమ్మవారి దర్శనం కోసం వస్తే ఇలా భారీ కటౌట్లు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం వల్ల భయం భయంతో దర్శనం చేసుకునే పరిస్థితి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా భక్తుల సౌకర్యార్థం ఇలాంటి ఫ్లెక్సీలను ఏర్పాటు చేయకుండా భక్తులు ప్రశాంత వాతావరణంలో దర్శనం చేసుకునే భాగ్యం కల్పించాలని కోరుతున్నారు.